నేను అద్దాలు పెట్టుకోవాలి ఇంకా కుర్రాడు
అందరికీ నమస్కారం. మరో రెండు రోజుల్లో అనగా ఈ నెల పదిహేనవ తేదీన పుట్టినరోజు జరుపుకుంటున్న మా ఆరాధ్య దైవం, నమ్మకానికి మారు పేరు, ఒకరు నా మనిషి అనుకుంటే తన గుండెల్లో స్థానం కల్పించుకుని తన ఇంటి బిడ్డగా చూసుకునేటటువంటి గొప్ప మనసున్న నాయకుడు లాంటి సేవకుడు ప్రీతమ శాసనసభ్యులు కావ్య కృష్ణారెడ్డి గారు. ఈ రోజున ఆయన మీద ఉన్నటువంటి ప్రేమతో, అది ఒక ప్రేమే కాదు, మనం ఆయన హక్కున చేర్చిన తర్వాత చేరుకున్న తర్వాత ఆయన చూపించేటటువంటి ప్రేమ, అభిమానం, ఆయన దగ్గర ఉన్నటువంటి నమ్మకము, పనిచేస్తే ఇటువంటి నాయకుడికే మనం సేవ చేయాలి, ఇటువంటి నాయకుడి దగ్గరే మనం ఒక సేవకుడిగా ఏదో ఒక మూలన ఆయన అడుగులో అడుగు వెయ్యాలని చెప్పి తపనతోటి ఆయన హక్కున చేరడం జరిగింది. అప్పటి నుంచి కూడా మీకు నేను ఉన్నాను అని చెప్పి ఒక ధైర్యంతో మా అందరికీ కూడా అండదండగా ఉంటూ ఉన్నారు మా ప్రీతమ శాసనసభ్యులు కావ్య కృష్ణారెడ్డి గారు. ఆయన దగ్గర నాకున్నటువంటి ప్రేమ, నా మీద చూపించేటటువంటి చనువు, అభిమానం, నా మీద ఉండేటటువంటి నమ్మకము, అవన్నీ కలగలిపితే ఇటువంటి నాయకుడి దగ్గర మనం సేవ చేస్తున్నాం కాబట్టి నా ఇంటి మీద ఈ బొమ్మ వేశానంటే ప్రతి కుటుంబానికి గుండెకాయ లాంటిది తన సొంత ఇల్లు. అటువంటి ఇంటి మీద బొమ్మ వేశానంటే నా ఆయన సేవకుడిగా, ఆయన అభిమానిగా, ఆయన ప్రేమికుడిగా నా గుండెల్లో నా ప్రీతమ శాసనసభ్యులు గూడు కట్టుకున్నాడని నా ప్రాణం పోయేంత వరకు ఆయనకు అండదండగా ఆయనకి ప్రతి గెలుపులోనూ ప్రతి కార్యక్రమంలోనూ అడుగులో అడుగేస్తూ ఆయన వెంట నడుస్తానని ఈరోజు మీ అందరికీ కూడా తెలియజే తెలియజేస్తూ ఉన్నా. ఆయన మాటల్లో ఉన్నటువంటి చురుకుతనం, చూపించేటటువంటి ప్రేమ, ఆయన మన మీద ఉండేటటువంటి ఆ నమ్మకానికి వమ్ము చేయకుండా మనందరం కూడా సేవ చేస్తూ ఉన్నాం. ఈరోజు ముఖ్యంగా ఈ ఇంటి మీద బొమ్మ వేసేటప్పుడు మేమందరూ కూడా మా పాలడుగు మురళి అంద మా మా వాళ్ళందరూ కూడా చాలా నన్ను అభినందించారు, అబ్బా మంచి పని చేస్తూ ఉన్నావు అని చెప్పినని. కానీ వేసేటప్పుడు వేసిన తర్వాత గత మూడు నెలల నుంచి కూడా దీన్ని ప్రారంభోత్సవం ఎట్లా చేయాలనుకుంటా ఉన్నా. వార్డుకి వస్తాడేమో, ఆ వార్డుకు వచ్చేటటువంటి పర్యటనలో దీన్ని ప్రారంభిస్తాము అని అనుకుంటా ఉంటే అది ముందు ముందుకు అలాగే దారిపోతూ ఉంది. కానీ ఈ రోజున ఆయన పుట్టినరోజు వచ్చింది కాబట్టి ఆ పుట్టినరోజు ముందుగా అడ్వాన్స్ హ్యాపీ బర్త్డే శుభాకాంక్షలతోటి నేను ప్రారంభిస్తే ఒక దానికి ఒక ఉదాహరణగా ఉంటుందని చెప్పి నమ్మకంతో ఆశ ఆలోచనతోటి ఈరోజు ఆ కార్యక్రమాన్ని ఆయన పిలవటం, పిలిచిన తర్వాత ముందుగా ఏం బొమ్మ వేసావు, ఏం చేస్తున్నావు అని అడిగాడు. నేను ఒకటే చెప్పా, నా ఆరాధ్య దైవం నా దేవుడు ఫోటో ఒకటి నేను నా ఇంటి మీద వేసానన్నా, మీరు దాన్ని ప్రారంభించాలా అని చెప్పినంటే ఏం ఫోటో ఏం ఫోటో అని అడిగాడు. మీరు వచ్చిన తర్వాత చూడండి, మీకు ఇబ్బంది లేదు, ఇబ్బంది పడే ప్రస పని ఈ ప్రసాద్ చేయడనా అని చెప్పి నేను అంటే ఆయన ఓకే అన్నాడు. ఓకే అన్న తర్వాత ఈరోజు ఈ కార్యక్రమం పెడుతున్నామంటే ముందుగా నాలుగు మొక్కలకి మేము ఐకాన్ సెంటర్కి పోతే అంతా ఒక పది మంది ఇరవై మంది ఉన్నారు. భయపడిపోయా, ఏంది అబ్బా ఏంది తిరువిధి ప్రసాద్ చేస్తుంటే ఏమైనా ఓచుకోలేకపోతున్నారా, లేకపోతే నేను చేసే పని బాగలేదా, లేకపోతే మరింకో విధంగా అనుకుంటున్నారా అని చెప్పినని ఇతోటి అనుకున్నప్పుడు దాదాపు అరగంట సేపు అరగంట లోపల వేలాది మంది ఈ విధంగా వచ్చేసి ఆ బ్రహ్మరథం ఆయనకు పడతా వేలలు వేసుకుంటా కేకలు పెట్టుకుంటూ నిజంగా ఐకాన్ సెంటర్ నుంచి మా ఇంటి వరకు అదే ర్యాలీ జరిగిందంటే ఇది ఇది ఏమైనా కావలి టౌన్లో జరిగిన కార్యక్రమమా లేకపోతే ఒక వార్డులో జరిగిన కార్యక్రమం అని చెప్పి నేను ఆ జనాలు చూస్తూ ఉంటే నాకే ఆనందం వేస్తూ ఉంది. నేను నన్నేమో ఆయన ముందు ఆయన పక్కన ఉండమంటారు, నేనేమో యువతలకు వచ్చే జనాలు చూస్తూ ఉంటా. అంతటి ఆనందం ఈరోజు నిజంగా నా జీవితంలో. నేనైతే ఈరోజు నా వార్డులో నా ప్రజలు, నా వార్డు ప్రజలు కానీ, నా వార్డు నాయకులు మురళి కానీ, పెంచలే కానీ, వీళ్ళందరూ కూడా నా మీద చూపించినటువంటి ప్రేమ, నా మీద చూపించేటటువంటి అభిమానము, నమ్మకము ఇవన్నీ కూడా కలిపితే ఈ కచేరిమెట్లో నివసిస్తూ నివసిస్తున్నందుకు నాకు ఒక ఆనందంగా చేస్తూ మరొక ఇరవై సంవత్సరాలు నేను ఆరోగ్యంగా బతికేదానికి ఇవన్నీ నాకు ఒక జీవం పోస్తున్నాయని చెప్పి నేను నేను మీకు అందరికీ తెలియజేస్తూ, కేవలం నాయకులు వీళ్ళే కాదు, చాలా మంది మీ ముందు చెప్పకపోవచ్చు, ప్రతి ఒక్క పాత్రికేయుడు కూడా చాలామంది అంటూ ఉంటారు తిరువిధి ప్రసాద్ ఆ పక్క ఉంటే ఏ పక్క ఉంటే ఆ పక్క కెమెరాలు వెళ్ళిపోతూ ఉంటాయి అంటారు. అది మనిషి మీద మనం ఏదో వాళ్ళకి చేసేటటువంటి సేవ కాదు, ఆ మనిషి మీద ప్రేమ, నమ్మకము, మనం చూపించేటటువంటి చనువు. కేవలం ఒక మనిషిని ప్రేమిస్తూ ఒక చనువుగా పలకరిస్తే అదే ఆనందంతో పొంగిపోతారు. తర్వాత మేము మనం ఏం పెడుతున్నామని కాదు, ఆ ఎక్కడైనా కూడా నేను పార్టీ ఆఫీసుకు పోయినా కూడా ప్రతి ఒక్కరిని పలకరిస్తాం, ఒక టీ బాయ్ కానించి గన్మెన్ కానించి అందరినీ కూడా ప్రేమగా పలకరిస్తాం. కాబట్టి వాళ్ళందరూ కూడా వాళ్ళు వైసీపీ వాళ్ళు అంటూ ఉంటారు బెల్లం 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 అని చెప్పి, ఆ బెల్లం నా బెల్లం రుచి బాగుంది కాబట్టి వాళ్ళకి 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 ఆ విధంగా.
పైకి పెట్టినాను కాలర్.
అందరికీ నమస్కారాలు. ఈ రోజున కావలిపట్టణంలోని ఇరవయో వార్డులో నా తమ్ముడు తిరువిధి ప్రసాద్ గారు నా మీద ఉన్నటువంటి మమకారం, నా మీద ఉన్నటువంటి ప్రేమతో వారి ఇంటి ముందు ఈ రోజున నా ప్రతిబింబాన్ని ఆర్ట్ రూపంలో ప్రతిబింబిస్తున్నందుకు దానికి నన్ను విచ్చేసి వారు చేసినటువంటి ప్రేమానురాగాలు నాకు చూపించినందుకు సర్వదా వాళ్ళకి కృతజ్ఞతనై ఉంటానని, నిజంగా ఒక నాయకుడు అంటే ఇంతటి ప్రేమను పెంచుకున్న మా తమ్ముడు తిరువిధి ప్రసాద్ని ప్రత్యేకంగా అభినందిస్తూ, రాజకీయాల్లో అందరూ వస్తారు పోతారు, కొద్దిమంది ప్రేమనన్నా దక్కించుకుంటే అది పూర్వజన్మ సుకృతం అవుతుంది. ఈ రోజున నా తమ్ముడు తిరువిధి ప్రసాద్ గారు ఆయన చేసినది కార్యక్రమానికి నిజంగా నా మనసు పులకించింది. బహుశా నా జీవితంలో ఇంతటి మధురమైన ఘట్టం వస్తుందని నేను జీవితంలో ఊహించలేదు. అటువంటి ఆనందాన్ని ఇచ్చిన మా తిరువిధి ప్రసాద్ గారిని ప్రత్యేకంగా అభినందిస్తూ, అదేవిధంగా వారికి అన్ని రకాలుగా తోడ్పాటు అందించినటువంటి ఈ వార్డు నాయకులందరినీ కూడా పేరు పేరున అభినందిస్తూ, నాయకుడి మీద ప్రేమతో పాటు ఈ ప్రాంత అభివృద్ధిలో కూడా వీళ్ళందరూ కూడా పాలు పంచుకుని నిరంతరం కృషి చేస్తున్నందుకు వీళ్ళందరినీ కూడా అభినందిస్తున్నా. ముఖ్యంగా తిరువిధి ప్రసాద్ యొక్క కుటుంబం నిజంగా వాళ్ళ కోడళ్ళు కానీ, వాళ్ళ మిస్సెస్ కానీ, వాళ్ళ అన్నదమ్ములు కానీ, వాళ్ళ బిడ్డలు కానీ అందరూ కూడా వాళ్ళ ఇంటి బిడ్డగా, వాళ్ళ ఇంటి పెద్దన్న పెద్దన్నగా నన్ను భావించారు. కాబట్టి ఈరోజు వాళ్ళ ఇంటి స్థలం మీద నా ఫోటో ప్రతిబింబాన్ని నిర్మించి ఏర్పాటు చేశారంటే నిజంగా వాళ్ళ హృదయాల్లో నేను నా మీద ఎంత ప్రేమ ఉందో అర్థమవుతుంది. తప్పకుండా వాళ్ళు చూపినటువంటి ఆదరాభిమానాలను జీవితాంతం నా హృదయంలో ఉంచుకుంటారని, తప్పకుండా వారు చూపించినటువంటి ప్రేమను నిరంతరం గుర్తు చేసుకుంటూ వాళ్ళ ఎడల కృతజ్ఞతా భావంతో ఉంటానని కూడా మరొకసారి వారికి తెలియజేస్తూ, నా నన్ను ఈ విధంగా ప్రజలకి అందరికీ పరిచయం చేసే విధంగా ప్రతిబింబించినటువంటి ఈ ఫోటో గ్యాలరీని ఏర్పాటు చేసిన తిరువిధి ప్రసాద్ కుటుంబ సభ్యులందరినీ మరొకసారి ధన్యవాదాలు, అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. Thank you very much.
మాకు అది అభిమానము. మేము ఎప్పటి నుంచి ఇదే ఉంటాము. మేము మారము, మారము. మీరన్నా మారుకుంటారు, మేము మారము. ఆ, నేను ఇదే చెప్తా ఉంటా, ఏమన్నా అనుకోండి మీరు. మా జీవితంలో మారము.
మహేంద్ర స్వామి.
అన్ని స్వీట్లు చేసి మళ్ళా ముహూర్తం ఎంతకే?
స్వామి
ఏడున్నరకే? ఎంతమ్మా టైం?
కానండి, ఇది పట్టుకో. ఓకే.
ఆగు.
ఉండు ఉండు ఉండన్నా.
వాళ్ళందరూ అన్నట్టు తిరువిధి ప్రసాద్ యాభై రూపాయలు కెమెరాలు ఉంటాయి అంట.
ప్రేమ.
ఓకే, ఆపు.
లాక్ లాక్. ఏంది షేర్ దగ్గర వచ్చింది, వాట్సాప్ ఓపెన్ చేసింది.
వాళ్ళు రాను కూడా వచ్చాయి పెద్ద కదా.
పో పో పో. ఎడలు పోస్తే అందరూ వస్తారు. వాళ్ళ అడ్డం నిలబడ్డా వచ్చే.
కొంచెం ఇటు.
వెనకరండి, కొంచెం అందరూ వెనకరండి.
ఫోటో అంటే
పెంచులో నా దగ్గరికి రా.
ఉన్నా మేమంతా ఐదు అడుగులు కాబట్టి పక్కన ఫోటో కనపడింది.